అందరికీ హాయ్. ఎట్లున్నారు మా సబ్స్క్రైబర్స్ అందరూ? చాలామంది అడిగిండ్రు కూడా నన్ను, అక్క ఎందుకు ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెడతలేవని. ముఖ్యంగా యోగి ఎంత మంచోడు అంటే నిజంగా యోగి నాకు ఒక నా సొంత తమ్ముడు ఎట్లనో అట్లనే ప్రతిసారి అక్క నువ్వు ఎట్లున్నావు అని మా మమ్మీని అడుగుతాడు, నన్ను అడుగుతాడు. Thanks యోగి, నీలాంటి ఒక సబ్స్క్రైబర్ ఒక తమ్ముడు దొరకడం నిజంగా నేను లక్కీయే, అట్లాంటి అభిమానులు దొరకడము. చాలామంది అడిగిండ్రు యోగిలాగే ఎందుకు ఇన్ని రోజుల నుంచి వీడియోస్ రావట్లేవు మీ ఛానల్ అని. సో నేను చెప్తున్నా, చాలా అంటే చాలా బ్యాడ్ టైం నడిచింది నాకు ఇన్ని రోజులు. లిటరలీ నేను ఒక 5 మంత్స్ నుంచి వీడియోస్ పెడతలేను. దానికి కారణం నా హెల్త్ ఇష్యూ. హెల్త్ అనేది నాకు అస్సలు బాగాలేదు. అసలు నేను ఇట్లా మీ ముందడికి వచ్చి మాట్లాడతాను కూడా నేను అనుకోలేను. టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది నాకు. మీరు అనొచ్చు టైఫాయిడ్ అంటే సింపులే కదా, మెడిసిన్ వాడితే పోతుంది అని చెప్పేసి. అసలు నాకు టైఫాయిడ్ వచ్చిందన్న సంగతి కూడా నాకు తెలియలేదు. సారీ, అది కంప్లీట్గా ఏమైందని అంటే బాడీ మొత్తము ఇన్ఫెక్షన్ లాగా స్ప్రెడ్ అయిపోయి చాలా ఇదిగా అయిపోయింది. నేను ఈవెన్ వాక్ కూడా సరిగ్గా చేయలేకపోయినా. నేను ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఒరిస్సాకి వెళ్ళినా కదా, అక్కడ ఒక 1 మంత్ కంటిన్యూగా 1 మంత్లు ఉన్నా. ఇదంతా 1 మంత్లో జరిగింది. వెళ్ళిన 10 డేస్ ఇల్లు మంచిగా సర్దుకున్నాము, బాగానే ఉన్నాము, మా చిన్నోడు బాగున్నాడు, మేమంతా హ్యాపీగానే ఉంది. మా ఆయన డ్యూటీకి వెళ్ళడము, కుకింగ్ చేయడం, పంపించడం అంతా బాగానే సాగింది 10 డేస్. కొంచెం తర్వాత నాకు ఫీవర్ లాగా అనిపించడము, హెడ్ఏక్ రావడం తరచుగా అట్లా జరిగింది. అట్లా ఒక 1 వీక్లోనే ఏమైపోయిందనంటే నేను వాక్ కూడా సరిగ్గా చేయలేకపోయినా. స్ట్రైట్గా నడమంటే క్రాస్గా నడవడము, నాది ఒక సైడ్ అంతా ఇట్లా మూమెంటే లేదు, అట్లా అయిపోయింది. నాకు ఇట్లా అన్నం తినేటప్పుడు అసలు చెయ్యి అనేది మూమెంట్ లేకుండా అయిపోయింది. ఇట్లా తింటున్నా కానీ అసలు లైట్ వెయిట్ అయిపోయి చెయ్యి నాకు తెలియకుండానే జరిగిపోయింది అంతా. మా ఆయన డ్యూటీలు ఉంటే ఫోన్ చేసి చెప్తే ఆయన ఎంబటినే వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళిండ్రు. ఏం కాదు ఇది కాల్షియం లోపం అని చెప్పేసి అక్కడ నిర్లక్ష్యం చేసిండ్రు డాక్టర్స్. నాకు సలైన్ బాటిల్స్ ఒక 13 దాకా పెట్టిండ్రు. ఎక్స్రేలు అవి తీసిర్రు, కానీ ఓన్లీ చెస్ట్ ఎక్స్రే ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి చెస్ట్ ఎక్స్రే, బ్లడ్ టెస్ట్లు అవి తీస్తే టైఫాయిడ్ అని అన్నారు. మేము కూడా టైఫాయిడే కదా అనుకున్నాము. నాకు అది చాలా సివియర్ అంటే సివియర్ అయిపోయి అప్పటికప్పుడు మా తమ్ముడు మా డాడీ వాళ్ళు భయపడి మా తమ్ముడిని ఇక్కడి నుంచి ఒరిస్సా పంపించారు. ఇక మా తమ్ముడు కూడా ఏంది బావా ఇట్లా అది ఇది అని బాధపడ్డాడు. మా ఆయనకు కూడా భయం వేసిందంట. నేను అసలు రోకులనే లేను. వాళ్ళు మా చిన్నోని కూడా ఈవెన్ నేను ఎత్తుకోలేను. హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయినా హాస్పిటల్లోనే సలైన్లు ఎక్కించుకుంటున్నా. ఇంకా సలైన్లు ఎక్కుతున్నా నేను బాగానే అవుతా బాగానే అవుతా అనుకున్నాను. లో బీపీ అవుడు, పడిపోవుడు. సలైన్లు ఎక్కినప్పుడు బాగానే అవుతా అవుతానే అనుకున్నా, కానీ నేను అసలు అవ్వలేను. చాలా అయిపోయి మాట కూడా సరిగ్గా రాలేదు నాకు. దీన్ని ఇంత దారుణంగా అవుతుంది, వీళ్ళు ఏం చెప్తలేరు అని చెప్పేసి ఎంబటినే మా ఆయన ఫ్లైట్ బుక్ చేసిండు నాకు మా తమ్ముడికి.
మా ఆయన కూడా వచ్చిండు మాతో. ముగ్గురం ఫ్లైట్కి వచ్చేసినాం మా చిన్నోని తీసుకొని. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, డైరెక్ట్ హైదరాబాద్లో దిగి మా అన్న వాళ్ళ ఇంట్లో ఉండి ఆ నైట్ ఇక్కడికి వచ్చేసిన. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నాకు నైట్ ఇంకా చక్కెర వచ్చి పడిపోయినా. ఆ జర్నీ ఎట్లా చేసినా కూడా నాకు తెలియదు, చక్కెర వచ్చి పడిపోయినా. ఏంది ఇట్లా జరిగిందని మా డాడీ ఏం చేసిండు, అంతా లైక్ ఇన్ఫెక్షన్ లాగా స్ప్రెడ్ అయిపోయిందంట నాకు. టైఫాయిడ్ అని ఒకటే కాదు, ఇన్ఫెక్షన్ లాగా స్ప్రెడ్ అయ్యి అదే నా ఇమ్యూన్ సిస్టమ్ని దెబ్బతీసి అట్లా జరిగిపోయి మూమెంట్ని లాస్ అయిపోయినా అంట. ఇంకా నిజామాబాద్ డాక్టర్కి వెళ్తే ఆయన బ్లడ్ టెస్ట్లు కొన్ని స్కానింగ్స్ అవి ఇవి చేస్తే ఇన్ఫెక్షన్ అయిపోయింది మీ బాడీ అంతా, ఖచ్చితంగా బ్లడ్ కూడా చాలా తక్కువ ఉందంట, బ్లడ్ కూడా లేదు తినకు, అందుకే వెయిట్ లాస్ కూడా అయ్యింది తను, సో మనం అడ్మిట్ చేయాలని చెప్పిండు డాక్టర్. మా డాడీ మా ఆయన ఏం చేసారు, ఇక్కడైతే మేము లోకల్ అయితే చేయము, మేము హైదరాబాద్ వెళ్ళిపోతామని అప్పటికప్పుడు అర్ధరాత్రి 12 మా స్కానింగ్లన్నీ తీసుకొని డాక్టర్ కన్సల్ట్ అయ్యి మేము వచ్చేసరికి 11:30 అయింది. అన్నీ సర్దుకొని అమ్మ ఇంటి దగ్గరికి వచ్చి అమ్మని తీసుకొని బట్టలు అవన్నీ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళేసరికి మాకు 12 అయిపోయింది. అక్కడికి చేరేసరికి 3 అయిపోయింది. కిమ్స్లో అడ్మిట్ అయినా 3 డేస్ ఉన్నా. వాళ్ళు చెప్పింది ఏంటంటే మీరు చాలా వీక్గా ఉన్నారు, వెయిట్ లాస్ కూడా అసలు 1 మంత్లో అంత వెయిట్ లాస్ అవ్వద్దు, సో ఖచ్చితంగా మెడిసిన్ వాడాలా అని చెప్పేసి 2 మంత్స్ కోర్స్ ఇచ్చారు. ఇప్పుడిప్పుడు నేను కొంచెం రికవర్ అవుతున్నా. మేబీ ట్యాబ్లెట్స్ వల్లనే కావచ్చు, కొంచెం మళ్ళీ లావ్ అయినా. డాక్టర్కి అడిగితే అవును ట్యాబ్లెట్స్ వల్లనే ఇది, మీరు ట్యాబ్లెట్స్ కోర్స్ ఆపేసినప్పుడు మళ్ళీ ఎప్పట్లానే అవుతారు, వెయిట్ గురించి ఏమి ఇబ్బంది పడద్దు, మంచిగా తిని ట్యాబ్లెట్స్ వేసుకున్నా అని చెప్పిండ్రు. సో నాది నిర్లక్ష్యం కూడా ఎక్కడ జరగలేదు. మా ఆయన టైంకి ట్రీట్మెంట్ ఇప్పించిండ్రు, అన్నీ జరిగినాయి. అక్కడ నాకు తెలియలేదు, డాక్టర్స్ కూడా అక్కడ ఒరిస్సాలో ఉన్న వాళ్ళకు కూడా అర్థం కాలేదు నా పరిస్థితి ఏందన్నది. కిమ్స్లోకి వెళ్ళిన తర్వాత మాత్రం నాకు మంచి రికవరీ ఉంది, ఇప్పుడు హెల్త్ అంతా బాగుంది. ఈవెన్ మా చిన్నోని కూడా ఎత్తుకోలేకపోయినా అంటే మీరే ఆలోచించండి నాది ఎట్లుందో సిచ్యువేషన్. ఇప్పుడు కొంచెం రికవర్ అయినా కాబట్టి వీడియో స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నా. కంప్లీట్గా కూడా కాదు, మేబీ వీక్లీ వన్స్ ఒకటి కూడా వస్తుందో రాదో తెలియదు, కానీ స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నా. ఇది నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్. 2025 అంత మంచిగా ఉండి నాకు ఎండింగ్లో డిసెంబర్ ఎండింగ్లో నవంబర్లో డిసెంబర్ నవంబర్ రెండు బాగాలేవు అసలు. ఆ 2 మంత్స్ 2025లో చాలా బాధాకరం అసలు. ఈ 2026 అన్నా బాగుంటుందని కోరుకుంటున్నా. సో thank you నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, నా గురించి అడిగిన వాళ్ళందరికీ, యోగికి, దేవేందర్ గారికి చాలా thanks. మళ్ళీ మనం వీడియో స్టార్ట్ చేద్దాం, లైవ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేద్దాం. ఇది నేను నా సిచ్యువేషన్ ఇది. ఇప్పుడు I'm okay, ఇప్పటి నుంచే వీడియోస్ చేద్దాం, సరేనా? Thank you.